Hello, నేను CS Rao. Jubilee Hills ఎన్నికల పోలింగ్ మరికొన్ని గంటల్లో ప్రారంభం కాబోతున్నటువంటి సమయంలో చంద్రబాబు నాయుడు గారి అంబాసిడర్ కార్ని KTR గారు ముందుకు తీసుకొచ్చారు. ఆ కారు ఆయన ఫస్ట్ కారు చంద్రబాబు నాయుడు గారిది. లండన్ ఇటీవల కాలంలో వెళ్తూ వెళ్తూ ట్వీట్ చేశారు. ఆ కారు మీద చేయి పెట్టి దాన్ని ట్వీట్ చేశారు. ఎందుకనంటే తొలిసారిగా ఆయన వాడినటువంటి కారు కొన్ని వేల కిలోమీటర్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తిరిగింది. పైగా హైదరాబాద్లో గల్లీ గల్లీకి తిరిగినటువంటి కారు అది. అందుకే ఇటీవల వరకు కూడా హైదరాబాద్ ఎన్టీఆర్ ట్రస్ట్లో ఉన్నటువంటి ఈ కార్ని ఇటీవల మంగళగిరి తీసుకెళ్లారు. మంగళగిరి పార్టీ ఆఫీస్లో ఉంచారు. ఆయన లండన్ వెళ్ళేటువంటి సమయంలో రివ్యూ మీటింగ్ అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి ఆ పక్కనే ఆ కారు కనిపించగానే ఆ కారు తోటి ఒక ఫోటో దిగి దాన్ని ట్వీట్ చేయడం జరిగింది. అది బాగా వైరల్ అవుతుంది గత వారం రోజుల నుంచి కూడా. అయితే ఇప్పుడు Jubilee Hills ఉప ఎన్నికలకి ముడిపెట్టి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఈ కారు గుర్తుకి చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేయమన్నారు అని చెప్పి ఒక ప్రచారాన్ని మొదలుపెట్టారు. దానికి ఒక ప్రముఖ ఛానలు, ఒక ప్రముఖ యాంకరు, ఈయన యాంకర్ అడిగినట్టే అడగడం, KTR గారు తెలుగుదేశం పార్టీ ఓటర్స్ మాకే ఉంటారని చెప్పి ఈయన చెప్పుకోవడం, ఇవన్నీ కనుక చూస్తుంటే ఓటమి రాగాలు వినిపిస్తూ ఉన్నాయా అనేటువంటి ఒక చర్చ ఇప్పుడు నెట్జనుల్లో బాగా వినిపిస్తుంది. ఎందుకంటే ఎన్నికల్లో పోలింగ్ ముందు రోజు తెలుస్తుంది గెలుపు ఓటములు అనేది ఆయా పార్టీలకు తెలుస్తాయి, చాలా వరకు తెలుస్తాయి, తెలిసే అవకాశం ఉంది. వాళ్ళు మాట్లాడేటువంటి మాటలను బట్టి మనం గ్రహించవచ్చు అసలు ఏంటి క్షేత్రస్థాయిలో పరిస్థితి, ఆయా పార్టీల పరిస్థితి అనేది. చాలా ఫెరోషియస్గా ఆంధ్ర వాళ్ళ గురించి కానీ, చంద్రబాబు గారి గురించి కానీ, లేదా లోకేష్ గారి గురించి కానీ వీళ్ళ గురించి మాట్లాడేటువంటి కల KTR గారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బొమ్మ కనపడినా, లోకేష్ గారి ఫోన్ వినిపించినా చాలా అనుకూలంగా ఫీల్ అవుతున్నారు. ఈ మధ్యకాలంలో లోకేష్ గారికి ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే ఆయన ఫోన్లో మాట్లాడకూడదా, మేము కలిసాము అని చెప్పి ఒకటి న్యూస్ వచ్చింది. ఏం కలవకూడదా, మీ ఇద్దరం బ్రదర్స్ అని చెప్పి చెప్పారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏదో ఒక ట్వీట్ చేస్తే కార్ని ఆయన ఫస్ట్ వాడినటువంటి కారు కారు మీద చేయి పెట్టి ఆయన ట్వీట్ చేస్తే దాన్ని బీఆర్ఎస్ పార్టీకి ఓటేయమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆలోచన అదేను, అందుకే ఆ విధంగా ట్వీట్ చేశారని చెప్పి KTR గారు ఆ విధమైన ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. అంటే ఎందుకు ఆ విధంగా చేస్తున్నారు అనేది నేను ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. అది కూడా ప్రముఖ ఛానల్లో దాన్ని ఒక పెద్ద ప్లాస్మాలో డిస్ప్లే చేసి వాళ్ళు ప్రచారం చేసుకున్నారు అని అంటే ఓటమి అంచుల్లో ఉన్నప్పుడే ఇలాంటి ఆలోచనలు వస్తాయి అనేది సర్వసాధారణంగా భావిస్తాం ఎవరైనా సరే. ఎందుకనంటే నేను రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా KTR గారు కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ దగ్గరికి వెళ్ళి ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పేసి భావించి ఆయన వాళ్ళకి ఎదురు డబ్బులు ఇచ్చి ఇంటర్వ్యూ చేయించుకున్నారు అనేది అప్పట్లో వినిపించింది. అది నేను అప్పట్లో నేను సోషల్ మీడియాలో చెప్పాను. KTR గారు ఒక మంత్రి, దాదాపు పది సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నారు. ఆయనే వెళ్ళి వాళ్ళ చేత ఇంటర్వ్యూలు చేసుకుంటున్నారంటే పార్టీ పరిస్థితి ఏంటో ఆలోచించవచ్చు అని చెప్పాను. సో ఇప్పుడు సేమ్ చంద్రబాబు నాయుడు గారు తన కార్ని ఫస్ట్ టైం ఫస్ట్ తన రాజకీయాల్లో తొలి రోజుల్లో వాడినటువంటి కార్ని ఆయన ఏదో ఒక దాన్ని ఒక అద్భుతంగా దాన్ని పరిణ దాన్ని పరిగణిస్తూ ఆయన ట్వీట్ చేస్తే ఇప్పుడు వారం క్రితం ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి అనుకూలంగా ప్రచారం చేసుకుంటున్నారంటే దాని అర్థం ఏంటి? పైగా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ని నేనేమి తప్పు పట్టలేదని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు ఆయన అదే ఇంటర్వ్యూలో. ఎందుకంటే నేనైతే ఇంటర్వ్యూ చూడలేదు, బట్ కొన్ని బిట్స్ వచ్చాయి, కొన్ని కొన్ని బిట్స్ కట్ చేసి పంపించారు. ఆ బిట్స్ని చూస్తే అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన రోజు ఈయన ఏదో ఒక షోకి వెళ్ళారట. ఆ షో గురించి నేను చెప్పాను, ఆ షో అద్భుతం బ్రో అని చెప్పి, కానీ దాన్ని చంద్రబాబు గారు అరెస్ట్కి ముడిపెట్టి సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. అది చాలా డ్యామేజ్ అయిందని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు ఆయన. మరి జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎందుకు పెట్టారు ఆ రోజున? జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ట్యాగ్ చేశారు? మంచి షో చూపించావు బ్రో అని చెప్పేసి. ఇప్పుడు దాన్ని సోషల్ మీడియాలో కావాలని ముడిపెట్టి చేశారు, బట్ నేను ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ని సమర్థించలేదు అని చెప్పి చెప్తున్నారు. మరి ఇక్కడ ఇక్కడ నిరసనలు వ్యక్తం చేసేటువంటి వాళ్ళని చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ని నిరసిస్తూ హైదరాబాద్లో నిరసనలు వ్యక్తం చేస్తూ మీటింగులు పెట్టుకునేటువంటి వాళ్ళని అక్కడ పంచాయతీ ఇక్కడ పెట్టొద్దు, మీరు వెళ్ళిపోండి అక్కడికి, అక్కడ చేసుకుని పోండి అని చెప్పి అన్నారా లేదా? అలాగే గచ్చిబౌలి స్టేడియంలో మీటింగ్ పెట్టినప్పుడు కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టి పొలిటికల్ కాకుండా నాన్ పొలిటికల్ మాట్లాడుకోండి అని చెప్పి చెప్పారా లేదా? సో ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులకు గుర్తుండేటువంటి అంశాలు. వాళ్ళు ప్రశ్నిస్తున్నారు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఎన్టీఆర్ ఘాట్, ఇవాళ ఎన్టీ రామారావు గారిని ప్రశంసిస్తున్నారు, నాకు పేరు పెట్టారు, ఎన్టీ రామారావు గారు పేరు పెట్టారని చెప్పి KTR గారు చెప్తున్నారు. ఇదే KTR గారు ఆర్కే గారికి ఇచ్చిన ఇంటర్వ్యూలో, ఆంధ్రజ్యోతి ఆర్కే గారికి ఇంటర్వ్యూలో ఏం చెప్పారు అనేది ఇప్పుడు ట్రోల్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. గతంలో మాదిరిగా కాదు, ఇప్పుడు గతంలో ఏం మాట్లాడారు అనేది కూడా ఆ ఇంటర్వ్యూస్ని కట్ చేసేసి పెడుతున్నారు. ఇప్పుడేం మాట్లాడారు, అప్పుడేం మాట్లాడారు అనేది మా ఆల్రెడీ అది వాళ్ళు మాట్లాడిన మాటలనే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సో కాబట్టి ఇప్పుడు ఇప్పుడు KTR గారు ఏంటి, ఎన్టీ రామారావు గారికి నేను వ్యతిరేకం కాదని చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకం కాదని చెప్తున్నారు, తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకం కాదని చెప్తున్నారు, Telugu Desam party nothing but B R S party అని చెప్తున్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు, ఇంక్లూడింగ్ కేసీఆర్ గారు. కేసీఆర్ గారికి రాజకీయ భిక్ష పెట్టిందే తెలుగుదేశం పార్టీ, ఎన్టీ రామారావు గారు అని చెప్పి చెప్తున్నారు ఇప్పుడు. మరి ఇదే మాట ఒకప్పుడు అంటే అప్పుడేమన్నారు, ఆంధ్రోళ్ళు అన్నారు, తెలంగాణ వ్యతిరేకులు అన్నారు. ఇదే మాట అంటే ఇదే మాట తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వచ్చిన వాళ్ళు కదా వీళ్ళందరూ అని చెప్పేసి అంటే వీళ్ళంతా ద్రోహులు, తెలంగాణ ద్రోహులు అని చెప్పేసి అన్నారు ఇదే KTR గారు, అలాగే కొంతమంది. మరి ఇప్పుడు వాయిస్ మారిపోయింది. ఎన్టీఆర్ ఘాట్ని తొలగించాలని చెప్పేసి ప్రయత్నం చేసి ఒక జీవో తీసుకొచ్చే ప్రయత్నం చేశారా లేదా గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషన్లో? మరి అప్పుడు ఎందుకు ఎన్టీఆర్ ఘాట్ని తొలగించాలనుకున్నారు? పోనీ ఎన్టీఆర్ ఘాట్ని ఎన్టీఆర్ గార్డెన్గా ఉండేటువంటి ఆ ప్రాంతాన్ని ఇప్పుడు మార్చేశారు కదా, సగం వేరే మన స్మృతివనం కింద, అంబేద్కర్ స్మృతివనం కింద మార్చేశారు కదా. దాంతోపాటు హరికృష్ణ గారు చనిపోయినప్పుడు హరికృష్ణ గారి స్మృతివనం కింద మూడు మూడు ఎకరాల్లో ఎక్కడ కేటాయిస్తామని చెప్పారు. ఎక్కడ కేటాయించారు హరికృష్ణ గారు చనిపోయినప్పుడు? KTR గారు అనౌన్స్ చేశారు, మూడు ఎకరాలు స్మృతివనం కింద ఘాట్ కింద పెట్టేస్తానని చెప్పి చెప్పారు. మరి ఎక్కడ అది ప్రస్తావన రాలేదే. ఇవన్నీ కూడా ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు. కాకపోతే జరిగినటువంటి నష్టాన్ని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం KTR గారు చేస్తున్నట్టు కనిపిస్తుంది. రాజకీయాల్లో ఇలాంటిది చేయడం అనేది తప్పుగా భావించాల్సిన అవసరం లేదు. కాకపోతే పరిస్థితులకు అనుగుణంగా అలా చేస్తూ ఉంటారు. జరిగినటువంటి తప్పుని రివ్యూ చేసుకొని దాన్ని సరి చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ఆ తప్పు వల్ల ఎంత నష్టం జరుగుతుంది గ్రౌండ్ లెవెల్లో అనేది గ్రహించారు KTR గారు, దాన్ని సరి చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే కొన్ని తప్పులకి ప్రాయశ్చిత్తం ఉండదు, అలాగే పరిష్కారాలు కూడా ఉండకపోవచ్చు. ఆ స్థాయిలో తెలుగుదేశం పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు కానీ, లేదా ఆ సామ కొంత సామాజిక వర్గం ఉంది, ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేశారు కల్లగొండ ఫ్యామిలీ అనేటువంటి ఒక అభిప్రాయం ఉంది కమ్మ సామాజిక వర్గంలో. మరి అలాంటి అభిప్రాయాన్ని ఇప్పటికిప్పుడు తొలగించగలరా KTR గారు? తొలగించే ప్రయత్నం చేస్తున్నారు, కానీ తొలగించగలరా అనేటటువంటిది ఒక పెద్ద ప్రశ్న. Jubilee Hills ఉప ఎన్నికల్లోనే ఇలా ప్రయత్నం చేస్తున్నారు అని అంటే ఆయన అంటే ఆ రిజల్ట్ ఎలా ఉండబోతుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారు వాడినటువంటి అంబాసిడర్ కార్నే బీఆర్ఎస్ పార్టీ సింబల్గా చూపిస్తూ ఇదే కారు గుర్తు మంది, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు దాని మీద, అందుకని మీరు వేయండి అని చెప్పి ప్రచారం చేస్తున్నారంటే దాని అర్థం ఏంటి? ఏం అర్థం చేసుకోవాలి? గురు శిష్యులు అని అంటే ఆయన గురువు కాదు, మాకు అసలు మా మా గురువు కాదు, ఆయన తెలంగాణ ద్రోహి చంద్రబాబు నాయుడు అని చెప్పి అన్నారు. చంద్ర తెలంగాణకి నాకు తెలిసినంత వరకు దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలు నేను రాజ నేను ఉన్నాను జర్నలిజంలో. ప్రత్యేక తెలంగాణ రావడానికి చంద్రబాబు నాయుడు గారు లెటర్ ఇచ్చారు, రెండుసార్లు ఇచ్చారు. ఆయన లెటర్ ఇవ్వకపోతే తెలంగాణ రాష్ట్రం పరిస్థితి ఏంటి అనేది అందరికీ తెలుసు ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో. చంద్రబాబు నాయుడు గారు లెటర్ ఇచ్చారు కాబట్టి తెలంగాణ వస్తుందని చెప్పి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో మహాకూటమి కింద బీఆర్ఎస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ, కమ్యూనిస్టులు వీళ్ళందరూ కూడా పోటీ చేశారు కదా. అంటే తెలంగాణ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు అనుకూలమేనని చెప్పారు కదా. సో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరగాలని లేకపోతే ఇంకో రాష్ట్రానికి అన్యాయం జరగాలని చెప్పి అనుకునేటువంటి మనస్తత్వం కాదు. ఆయన ఎప్పుడు చెప్తున్నారు, రెండు కళ్ళ సిద్ధాంతం నాది, నాకు రెండు రాష్ట్రాలు ఇంపార్టెంట్, నాకు రెండు కళ్ళు, ఏ కన్నుని తీసుకో ఏ కన్నుని తీసుకుంటావని అంటే ఏం చెప్పమంటారని చెప్పి అనేక సందర్భాలు ఆయన బాధపడ్డారు. పైగా రాష్ట్రాన్ని విడగొట్టేటప్పుడు టెంకాయ మాదిరిగా సిరిసగం విభజించండి అని చెప్పారు. కానీ విభజన చట్టంలో ఏం జరిగింది? ఇవాళ కూడా తెలంగాణలో తొమ్మిది పది షెడ్యూల్లో ఉండేటువంటి ఆంధ్ర ఆస్తులు దాదాపు రెండు లక్షల కోట్ల విలువైన ఆస్తులు ఉన్నాయి. మరి ఇవన్నీ ఇక్కడ ఉన్నటువంటి స్థానికేతరులు ఆలోచించరా? తెలీదా? వాళ్ళందరూ తటస్థ ఓటర్లు. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసినటువంటి వాళ్ళు చాలామంది తటస్థ ఓటర్లు. ఇప్పుడు వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు అసలు ఏం జరిగింది అనేది. సో కాబట్టి క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితుల్ని గ్రహించినటువంటి KTR గారు బహుశా చంద్రబాబు గారి అంబాసిడర్ కారు తోటి చివరి ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తుంది. మరి ఇది వర్కౌట్ అవుతుందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.